నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మన కులదైవం ఏంది, ఎవరు అనేది ఎలా తెలుస్తుంది మనకి?
కులదైవం తెలుసుకోవడం అనేది వాళ్ళ వంశీకుల నుంచి తెలియాలి, మన జాతకచక్రంలో తెలియదు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
కాకపోతే మీ ఇష్టదైవాన్ని మీరు పూజిస్తూ ఉండగా మీ కులదైవం ఆటోమేటిక్గా మీకు తెలిసే ఛాన్స్ ఉంటుంది. ఎలా అంటే మీ వంశీకుల నుంచి వచ్చేది కదా, వాళ్ళల్లో ఎవరో మీకు తారాసపడి మీ కులదేవత వీళ్ళు అని చెప్పడం జరుగుతుంది.
అవును గురు.
అయితే కులదైవాన్ని ఖచ్చితంగా ఎవరికి వారు తెలుసుకొని చేస్తూ ఉండాలి.
అవును
ఇంటి దైవం అంటారు, మా ఇంటి ఇలవేల్పు అంటూ ఉంటారు.
అవును గురు.
అప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రత్యేకంగా ఆ అంశకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు.
అవును.
అయితే ఇలాంటి విషయాల్లో కొంతమందికి ఇబ్బందులు వస్తుంటాయని మన మనకి దేవీదేవతలు ఎక్కువ ఉంటారు కాబట్టి మనకి ఆదిశంకరాచార్యులు వారు పంచాయతనము అని చెప్ప పెట్టడం జరిగింది. అంటే గణపతి, శివుడు, శక్తి, నారాయణుడు, లక్ష్మి, ఇంకొంతమంది స్కందుడిని కూడా చేస్తూ ఉంటారు. ఈ రకంగా పంచాయతనంలో ఎవరు ఇప్పుడు గానాపచ్చులైతే మధ్యలో గణపతిని, శక్తి ఆరాధకులైతే మధ్యలో అమ్మవారిని, వైష్ణవులైతే మధ్యలో శివుని విష్ణువుని పెట్టి మధ్యలో అంత, శివ ఆరాధకులైతే మధ్యలో శివుని పెట్టడం, ఇలా జరుగుతూ ఉంటుంది. దాన్ని పంచాయతనము అంటారు. అలా కాకుండా మరి మరి కొంతమంది ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవారిని పూజిస్తామంటూ ఉంటారు, అది చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా ఎవరైనా సరే వాళ్ళ ఉపాసనా దేవత వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది.
ఓకే.
అంటే అలాగా లగ్నం నుంచి పంచమాధిపతి ఎవరో తెలుసుకోవాలి, లేదా పంచమాన్ని ఇచ్చే గ్రహం ఏదో తెలుసుకోవాలి. సహజంగా ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు అవుతారు.
అవును.
మేషం అనుకోండి రవి అవుతాడు, రవికి అధిష్టాన దేవత సూర్యభగవానుడు, విష్ణువుని కూడా పూజించుకోవచ్చు. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటుంది.
ఓకే.
అలా ఒక ఎత్తు. ఇంకోటి ఏంటంటే మీకు పలానా రోజు నాకు బాగుంటుంది అంటారు కొంతమంది, నాకు సోమవారం బాగా కలిసి వస్తుంది అంటారు.
అవును. సోమవారం.
అలాంటప్పుడు గౌరీదేవిని చేసుకోవచ్చు. లేదంటే నాకు ఆదివారం చాలా బాగుంటుంది అంటే సూర్యుడిని చేసుకోవచ్చు. కొంతమందికి ఫీల్ ఉంటుంది చూడండి, నాకు ఎందుకో మంగళవారం బాగా కలిసి వస్తుందండి అంటారు. అప్పుడు వాళ్ళు స్కందుడిని చేసుకోవచ్చు, స్కంద ఆరాధన చేసుకోవచ్చు.
అవును.
అంటే ఏంటి, మీకు తెలియకుండానే ఆ వారాధిపతి యొక్క అధిష్టాన దేవత కూడా మీకు పనికి వస్తుంది. కొంతమందికి నాకు శుక్రవారం శుక్రవారం కలిసి వస్తుంది సార్, వాళ్ళ అమ్మవారి ఆరాధన చేయాలి.
ఓకే.
ఇంకొంతమందికి శనివారం కలిసి వచ్చే వాళ్ళని నేను చూసాను. అలాంటి వారు శివారాధన చేసుకోవచ్చు, శివారాధన చేసుకోవచ్చు, ఆంజనేయ స్వామిని ఆరాధన చేసుకోవచ్చు, లేకపోతే స్కందుని కూడా చేసుకోవచ్చు శనివారం నాడు.
శనివారం శివారాధన.
అట్లా కాలభైరవుణ్ణి చేస్తారు కొంతమంది శనివారం, అది కూడా పనికి వస్తుంది వారికి.
ఓకే.
అదేవిధంగా మరి కొంతమందికి మంగళవారాలు కలిసి వచ్చే వాళ్ళు స్కందుడిని, గణపతిని కూడా చేసుకోవచ్చు. బుధవారం కలిసి వచ్చినా గణపతిని చేసుకోవచ్చు. బుధవారం అయితే విష్ణు ఆరాధన. కొంతమందికి చూడండి, నాకు బుధవారమే బాగా అనిపిస్తుంది అంటారు.
ఓకే.
అంటే వాళ్ళకి ఎందుకు అంటే వాళ్ళ జన్మజాతకంలో వాళ్ళకి తెలియకుండానే బుధుడు బాగుండి ఉంటాడు.
ఓకే గురుగారు.
అట్లా అనమాట.
హ్మ్.
అలా వాళ్ళ వారాన్ని బట్టి ఆ వారాధిపతి యొక్క అధిష్టాన దేవతకు కూడా చేసుకోవచ్చు.
హుహు.
ఆ రకంగా చేయొచ్చు. లేదా ఒక దేవతని మీరు కంటిన్యూస్గా ఒక ఏజ్ నుంచి మీరు చేస్తూ ఉంటే స్వప్నంలో కనబడి కూడా కొంతమందికి చెప్పినవి ఉన్నాయి.
హ్మ్.
అంటే అలాగా వారికి మీ కులదైవం వీళ్ళు, మీరు వీళ్ళకి చేసుకోండి, మీరు తప్పించు తపిస్తున్నారు కదా అని చెప్పి ఒక దేవత ఇంకో దేవత గురించి హెల్ప్ చేసినా కూడా ఉంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం సెర్చింగ్ చేస్తుంటాం అమ్మ ఎవరి గురించి అయినా, అప్పుడు మనకి ఆ సెర్చింగ్ చేస్తుంటే ఒకరి నుంచి ఒకరి కమ్యూనికేషన్ ద్వారా మనకి ఎట్లా అయితే అందుతుందో ఇన్ఫర్మేషను, మనం ఒక దేవతని గట్టిగా పట్టుకొని మీరు చేసేటప్పుడు
అవును గురుగారు. హ్మ్. అయితే ఇప్పుడు సోమవారం పుట్టిన వారికి శివుడి అనుగ్రహం, బుధవారం పుట్టిన వారికి విన వ్య- వినాయకుడిది.
అవునమ్మా విష్ణు అనుగ్రహం అంటే పుట్టిన వారికని కాదు, పుట్టిన వారికని కాదు, అలా కాదు, అలా కాదు
ఇది నిజమేనంటారా? అంటే అలా అంటారు కదా, అలాగే పేర్లు కూడా పెట్టుకుంటారు కదా, దానికి ఏమంటారు గురుగారు?
పెట్టుకుంటారు. కానీ ఆ రోజు పుట్టినందుకు ఆ రోజు వారి అనుగ్రహమే ఉండాలి అని లేదు.
హ్మ్.
పంచమాధిపతిని బట్టి లేదా వాళ్ళకి ఆ రోజు కలిసి వస్తుందంటే, ఇప్పుడు ఏ రోజు పుడితే మరి ఆ రోజు వాళ్ళకి అది కలిసి రావాలి, మరి ఆ రోజు కలిసి రావాలని రూల్ లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏ ప్లానెట్ బాగుంటే ఆ ప్లానెట్ సంబంధంగా కూడా కలిసి వస్తుంది, దాని పరంగానే డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భూ మీకు ఉదాహరణకి రవి బాగున్నాడు, రవి ధనాన్ని ఇచ్చే కారకుడు అయ్యాడు అనుకోండి, మెడికల్ రూపంలో డబ్బులు వస్తాయి.
ఓకే. హ్మ్.
చంద్రుడు బాగున్నాడు, చంద్రుడే ధనాన్ని ఇస్తున్నాడు అనుకోండి, ఫుడ్ ట్రాన్స్పోర్టింగ్ ద్వారా ధనం వస్తుంది.
హ్మ్.
కుజుడు బాగున్నాడు అనుకోండి, భూముల ద్వారా డబ్బులు వస్తాయి.
హ్మ్.
బుధుడు బాగున్నాడు, బ్రోకరైజేషను, మీడియేటింగ్ వీటి ద్వారా ధనం వస్తుంది.
హ్మ్.
గురువు బాగున్నాడు, టీచింగ్స్ ద్వారా డబ్బులు వస్తాయి.
హ్మ్.
శుక్రుడు అనుకోండి, ఆర్ట్స్ రిలేటెడ్, లేకపోతే మనకి మనకి చూడండి ఇన్నోవేటివ్ క్రియేటివిటీ.
అవును.
శని బాగున్నాడు, ఆయిల్ బంక్ ఆయిల్ ఇవి ఉంటాయి చూసారా, ఆయిల్ బిజినెస్, లేకపోతే మనకి పెట్రోల్ బంక్స్, ఇవన్నీ సాటర్న్.
హ్మ్. అవును. హ్మ్.
ఐరన్ బిజినెస్ కూడా సాటర్న్. అట్లా ఎవరు బాగుంటే సాఫ్ట్వేర్, రాహు బాగున్నాడు సాఫ్ట్వేర్, కేతు కూడా సాఫ్ట్వేర్.
హ్మ్. హ్మ్.
అట్లా ఏ గ్రహం బాగుండి ధనయోగాన్ని ఇస్తే ఆ గ్రహ సంబంధమైన ధనం వస్తుంది వ్యక్తికి.
హుహు. ఓకే. పుట్టిన రోజుని బట్టి అయితే కాదంటారా?
అట్లా అన్నమాట. పుట్టిన దాన్ని బట్టి అని కాదు, అంటే పుట్టినప్పుడు ఉండే లగ్నము, పుట్టినప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి, ఆ లగ్నం నుంచి ఏ గ్రహం బలంగా ఉంది, అందులో ఏది ధనాన్ని ఇస్తుంది, ఏది రుణాన్ని ఇస్తుంది, ఏది మీకు నష్టాన్ని ఇస్తుంది, దాన్ని బట్టి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఉదాహరణకి ఏ గురువో నష్టం ఇస్తున్నాడు అనుకోండి, గురువారం కూడా మీకు కలిసి రాదు.
హ్మ్. ఓకే గురుగారు. హ్మ్.
అట్లా అనమాట. అది
ఓకే. చాలా చక్కటి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.